Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండల పరిధిలోని ర్యాకల్ గ్రామానికి చెందిన పంచగామ సుశీల అనే మహిళ ఈ నెల పద్నాలుగవ తేదీన తన ఇంటికి తాళం వేసి వ్యవసాయ పనులకు వెళ్ళింది. సాయంత్రం ఆరు గంటలకు వచ్చి చూసేసరికి ఇంట్లో దొంగతనం జరిగినట్టు గుర్తించింది. ఈ మేరకు పోలీసులకు సమాచారం అందించింది. దీంతో పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన పాండు అనే వ్యక్తి మనసూర్పూర్ వద్ద అనుమానాస్పదంగా కనిపించాడు. ఇరవై నాలుగు గ్రాముల బంగారం, నలభై తులాల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగిందని నారాయణఖేడ్ ఎస్పీ పివి చరణ్ రెడ్డి శనివారం సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించిన ప్రెస్ మీట్లో వెల్లడించారు. నిందితుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుందని తెలిపారు.
ఈ నెల పద్నాలుగు తారీఖు రోజు ర్యాకల్ గ్రామంలో పంచగామ సుశీల అనే మహిళ తన ఇంటికి తాళం వేసి చేనుకు పని కోసం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఆరు గంటలకు వచ్చింది. వచ్చేసరికి ఇంటి లోపల తాళం ఓపెన్ చేసి ఉండడంతో లోపల వెళ్ళి చూసుకుంటే ఇంట్లోని కొన్ని బంగారం, వెండి వస్తువులు పోయినట్టుగా ఆమె గుర్తించి అదే రోజు రాత్రి పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. ఆమె సమాచారం మేరకు పోలీసు మేము అక్కడికి వెళ్ళి సీన్ విజిట్ చేసి వారి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి ఆ తర్వాత దొంగ సదరు దొంగల గురించి గాలింపు చేపట్టినాం. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం మన్సూర్పూర్ చౌరస్తా దగ్గర అదే ర్యాకల్ గ్రామానికి చెందిన ఇడిగి పాండు పండరిగౌడ్ అనే వ్యక్తి ఆటోలో వస్తూ అక్కడ మమ్మల్ని పోలీసు వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తే పట్టుకున్నాం. అతని వద్ద సోదా చేసి చూడగా ఏవైతే బంగారు నగలు ఇరవై ఇరవై నాలుగు గ్రాముల బంగారు నగలు, నలభై తులాల వెండి సుశీల గారి ఇంట్లో దొంగతనం చేయబడిన అతని వద్ద రికవర్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కన్ఫెషన్ పంచనామా నిర్వహించి కోర్టులో ఈరోజు హాజరుపరుస్తున్నాం. రిమాండ్ తరలించడం జరుగుతుంది. వ్యక్తి గతంలో కూడా ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి. ఒకటి మన నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్, హైదరాబాద్లో కూడా ఒక కేసు ఉంది. ఇతను జల్సాలో తిరుగుతూ తాగడానికి, ఎంజాయ్ చేయడానికి డబ్బుల కోసం అని చెప్పి దొంగతనాలకు పాల్పడ్డట్టుగా ప్రాథమికంగా మాకు తెలిసింది.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.